Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి, సజీవుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబాలు, మీ విశ్వాస జీవితం బాగుందా? మన జీవితాల్లో మనం నీతిమంతులుగా జీవించినప్పటికీ ఆ నీతిని ఎవరు చూడరు, మన తప్పునే చూస్తారు. మనం నిర్దోషులుగా జీవిస్తున్నప్పటికీ మనం నేరస్తుల వలె మనతోని ప్రవర్తిస్తారు. కానీ మన నీతిని వెలుగులోకి తెచ్చే దేవుడు, మన నిర్దోషత్వాన్ని వెల్లడించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకోవాలని, ఈ సత్యాన్ని తెలుసుకున్న కుటుంబం ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారెవరో కాదు, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ దుర్గా ప్రసాద్ గారు మరియు లలిత కుమారి గారు. వారు విజయవాడ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, ఏ ఒక్కరూ నీతిమంతులే లేరు, అందరూ పాపులే. కానీ ప్రభువా, మీ రక్తంలో కడిగింపబడ్డప్పుడు మా జీవితాల్లో నీతి అనేది ప్రవేశిస్తుంది, మా నిర్దోషత్వాన్ని ప్రభువా వెల్లడిపరుస్తుంది. ఇంత గొప్ప సత్యం ఈ కుటుంబం తెలుసుకొని సర్వలోకం దేవుని యొక్క వెలుగులో జీవించాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య, ఏ యేసు అనుచరుల పరిచర్య అయితే దేవుని యొక్క ప్రేమని చాటి చెబుతుందో, అదేవిధంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు. ఆ పరిచర్యను ప్రోత్సహించిన ఈ కుటుంబాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. దుర్గా ప్రసాద్ గారిని, లలిత కుమారి గారిని, వారి బిడ్డలు కిషోర్ కుమార్ గారు, చైతన్య గారు, రాజేష్ గారు, వంశీ గారు, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, మిస్టర్ అండ్ మిస్సెస్ వంశీ గారు, హర్షిత గారి కొరకే వారి గర్భఫలం గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటినీ మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించమని వేడుకున్నాం. ఈ కుటుంబంలో కావాల్సిన ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. తండ్రి, దుర్గాప్రసాద్ అంకుల్ గారికి, లలిత కుమారి ఆంటీ గారికి, వారి బిడ్డలకి, ప్రభువా గర్భఫలం కోరుచున్న బిడ్డలకి, వారి కుటుంబానికి, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వాన్ని వెల్లడిపరచును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 6వ వచనం. ఆజ్ఞ, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం. ప్రభువా సూక్తి, ఆశ అనేది ఒక నక్షత్రం లాంటిది. శ్రేయస్సు అనే సూర్యకాంతిలో కనిపించదు, కష్టాల రాత్రిలో మాత్రమే కనుగొనబడుతుంది. Hope is like a star. It shines not in the bright daylight of success, but reveals itself in the darkness of hardship. తండ్రి, మా జీవితాల్లో ఏ విషయంలోనైనా ఒక నిరీక్షణ కలిగి ఉంటే ప్రభువా, మా జీవితాల్లో మీరు వెలుగు వలె ప్రకాశించి మా జీవితాల్లో ఉన్న ప్రతి వాంఛని నెరవేర్చే దేవుడు అని నమ్ముచు ప్రభువా, ఈ కుటుంబాన్ని, వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, దుర్గాప్రసాద్ అంకుల్ గారిని, లలిత కుమారి ఆంటీ గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. What a tremendous love of this women. ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీ యొక్క ప్రేమను మనము అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆమె ఏమి చేసింది అనగా యేసయ్య పాదములను తన కన్నీళ్లతో తడిపింది అండి, తన తల వెంట్రుకలతో తుడిచింది అండి. తల వెంట్రుకలతో తుడవాలి అనగా ఆమె వంగాలి.
ఆమె వంగి యేసయ్య పాదాలను తుడుస్తూ ఉంది. యేసయ్య పాదాలను తుడవడం మాత్రమే కాదు, యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకుంది. ఈ మాట చెబుతూ ఉంటేనే నా హృదయంలో నిజంగా ఉద్రేకము ఎక్కువవుతుందండి. అనగా యేసయ్య పాదాలను తన కన్నీటితో అభిషేకించింది, యేసయ్య పాదాలను తన తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది, యేసయ్య పాదాలను ముద్దు పెట్టుకుంది. ఎటువంటి ప్రేమ అండి! పాదాలను తల వెంట్రుకలతో తుడవడం, ఆయన పాదాలను ముద్దు పెట్టుకోవడం, అత్తరు వాటికి పూయడం అనేది పరిచర్యకు తార్కాణము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. దీనికి మనం పేరు పెట్టవలసి వస్తే పరిచర్య ముద్దు. ఆమె పరిచర్య చేసింది. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, ప్రియ చెల్లెండ్రు, మనము పరిచర్య చేసేవారంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. యేసయ్య అన్న మాట మీకు గుర్తుకొస్తుంది కదూ. లోకంలో నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను. యేసు ప్రభువారు చెప్పిన మాట, యేసు ప్రభువారు దేవుడై ఉండి ఈ లోకానికి వచ్చి ఆయన పరిచర్య చేస్తున్నాడు అండి. శిష్యుల పాదాలను కడుగుతున్నాడండి, శిష్యుల పాదాలను తుడుస్తున్నాడండి. అటువంటి పరిచర్య లక్షణం, అటువంటి విధేయత, అటువంటి తగ్గింపు మన యొక్క జీవితాల్లో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంకొక సందర్భంలో మనం చూసినట్లయితే మార్కు సువార్తికుడు ఈ రీతిగా వ్రాశాడు అండి. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనం. ఆయన బేతనీలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనమునకు కూర్చుండినప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగు నష్టపరచునేలా? ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గూర్చి సణుకొనిరి. అందుకు యేసు ఇట్లా నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందరపెడుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసింది అని మనం చూస్తాం. ప్రియులరా, నేను క్లుప్తంగా చెప్పవలసి వస్తే ఈ స్త్రీ ఏమి చేసింది అనగా యేసు ప్రభువారిని అభిషేకిస్తూ ఉంది. యేసు ప్రభువారి తల మీద ఈ యొక్క అత్తరు పోసినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభువారి యొక్క పాదాలు ముద్దు పెట్టుకుంది కదూ. నేను దీనిని ఏమంటాను అనగా ఆమె అభిషేకించింది. అభిషేకపు ముద్దు, అభిషేకపు ఆరాధన మన యొక్క జీవితాల్లో ప్రభు పట్ల కనబరచాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకుని సౌలు తల మీద తైలము పోసి అతని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించున్నాడు అని చెప్పాను. ప్రియులారా, నేను చెప్పింది ఏమిటనగా, ఈమె చేసింది లేక ఈమె ముద్దు పెట్టుకున్నది అభిషేక ఆరాధనా ముద్దు. అవును, మన ప్రియ ప్రభువును మనము అభిషేకించాలి, మన హృదయాలలో ఆయనను రాజుగా ప్రతిష్ఠించుకోవాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రమండి. ఎన్ని రకాల ముద్దులు గూర్చి మనము ధ్యానం చేస్తున్నామో మీరు ఆలోచించాలి. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. దేవుని నామానికి స్తోత్రమండి. ముద్దులో ఉన్న ఈ ఔన్నత్యతను మనము గుర్తెరగాలి అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 38వ వచనం. పౌలు మేడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని వారు ఓడ వరకు అతనిని సాగనంపిరి. తోటి దైవ సేవకుని ముద్దు పెట్టుకోవాలి అనగా తోటి దైవ సేవకుని ప్రేమించే లక్షణం మనకు కలిగి ఉండాలని ప్రభు పేరిట నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఎందుచేతనగా ఎవరైనా దైవ సేవకుడు పైకి వస్తున్నాడు అని అంటే అతన్ని ఎలా పడగొట్టాలి, లేక అతన్ని ఏ రీతిగా బ్లేమ్ చేయాలి, అతని మీద ఏమి నిందలు మోపాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఒక దైవ సేవకుడు బాగా చెబుతున్నాడు, ఒక దైవ సేవకుని యొక్క సేవ అభివృద్ధి అవుతుంది అని అంటే ప్రభువును స్తుతించడానికి బదులుగా ఆయనను ఏదో రీతిగా పడగొట్టాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాదు ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే పౌలు గారు అక్కడ పరిచర్య చేశారు. ఆయన వెళ్ళిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు వారు ఏం చేస్తున్నారు అనగా, పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని ఎంతో ప్రేమతో వారిని సాగనంపుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన యొక్క జీవితాలలో దైవ సేవకులను గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దైవ సేవకులను గౌరవించడం ద్వారా మనకేదో కలిసి వస్తుంది అని స్వార్థ బుద్ధితో కాదు వారిని గౌరవించవలసింది. It is our boundful duty. మన యొక్క విద్యుత్ ధర్మము అని ఎరగాలి అని ప్రభు పేరిట నేను హెచ్చరిక చేస్తున్నాను. మనకు జన్మనిచ్చిన తల్లిని, మనం పెంచిన తండ్రిని మనం బాగా చూస్తే మనం ముందేదో కలిసి వస్తుందని చూడడం కాదు కదూ. వారిని ప్రేమించవలసిన బాధ్యత మన మీద ఉంది. అదే రీతిగా దైవ సేవకులను ప్రేమించవలసిన బాధ్యత మన మీద ఉంది అనే సత్యాన్ని గమనించాలి. దైవ సేవకులను మనం ప్రేమించకపోతే ఇంకెవరు ప్రేమిస్తారు అండి? అంత మాత్రమే కాదు పిల్లరా, దైవ సేవకులను ప్రేమించడం ఒక ఎత్తు, అది ఆశీర్వాదకరం. దాంతో పాటుగా సహవిశ్వాసులను కూడా ప్రేమించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు రోమా సంఘానికి ఈ రీతిగా వ్రాశారు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకనికొకడు వందనములు చేసే అనుభవంలోనికి, అనగా ఒకరినొకరు ప్రేమించి ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఒకరినొకరు ప్రభువులో క్షేమాభివృద్ధి పొందాలి అని ఈ ముద్దు మనకు జ్ఞాపకం చేస్తుంది అనే సత్యాన్ని ఈ రాత్రి మనము గ్రహించాలి. అంతేకాని నా ప్రియులరా, దేవుని వాక్యంలోంచి ఇంకొక రకమైన అనుభవంలోనికి నేను వస్తూ ఉన్నాను. నయోమి ఆ యొక్క మోయాబు దేశానికి వెళ్ళింది. మోయాబు దేశానికి నయోమి వెళ్ళిన తర్వాత తన ఇద్దరు కుమారులకు ఇద్దరు భార్యలను సంపాదించింది. అనగా నయోమికి ఇద్దరు కోడండ్రు వచ్చారు. నయోమి భర్త చనిపోయాడు. నయోమి యొక్క ఇద్దరు కుమారులు చనిపోయారు. అప్పుడు చాలా బాధపడుతూ అంది, నేను మరలా నా స్వస్థలానికి నేను వెళ్ళిపోతాను అని తన యొక్క విధవరాండ్రైన కోడండ్రకు చెప్పింది. కోడండ్రకు చెప్పినప్పుడు వారి స్పందన మనం చూస్తాం. రూతు గ్రంథంలోంచి మనం చూసినట్లయితే వారి స్పందన ఈ రీతిగా ఉంది. రూతు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా, రూతు గ్రంథం మొదటి అధ్యాయము 14వ వచనాన్ని నేను చదువుతున్నాను. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునెను. Underline that. Ruth ఆమెను హత్తుకొనెను. ఈ ఓర్పా అనే కోడలు ముద్దు పెట్టుకుని నయోమిని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం కదూ. చాలామంది చాలా ప్రేమగా మాట్లాడతారు. ఆ మాటలు పై పైకే, అబ్బా ఎంత మంచివాడు, ఎంత గొప్పగా ప్రసంగం చేస్తాడు, ఎంత గొప్పవాడని ముఖం మీద చెప్తారు అండి. అతడు 4 అడుగులు ముందుకు వేసిన వెంటనే ఏం ప్రసంగాలు చేస్తాడులే, లేక ఏమి గొప్పవాళ్లే అన్నట్టుగా మనం విమర్శిస్తూ ఉంటాం. పిల్లలు, చాలా విచారకరమైన సంగతి. ఈ దినాల్లో చాలా మందిలో చూస్తున్నాము అండి. నా యొక్క సేవా జీవితంలో అనేకులను ఇటువంటి వారిని నేను చూసిన అనుభవం నేను ఎరుగుదును. ఓర్పవలే ముద్దు పెట్టుకుని అత్తను విడిచిపెట్టే రీతిగా, విడిచిపెట్టే ముద్దుగా ఉండకూడదు. ఈమె ఏమంటుంది? అదే పరమగీతంలో మనం చూసినట్లయితే ఆ యొక్క ప్రియురాలు ఆ షూలమితి ఏమంటుందో మనకు గొప్ప పాఠము అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తున్నాడు. నేను మీకు చెబుతున్నాను ఏమిటి అనగా, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. ఆమెలో ఉన్న సంతోషాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈమె ఓర్పా ముద్దు పెట్టుకుంది, తన అత్తను విడిచిపెట్టేసినట్లుగా మనం చూస్తాం. దాంతో పాటుగా ఇంకొక ముద్దును చెప్పి ఈ ముద్దును గూర్చి నేను ముగిస్తాను అండి. మీకు జ్ఞాపకం వస్తుంది కదా, నేను చెప్తున్నప్పుడు మీలో కొంతమందికి నేను చెప్పబోయే ముద్దును గూర్చి మీకు జ్ఞాపకం వచ్చి ఉండి ఉంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఏమిటి అనగా ఇస్కరియోతు యూదా ముద్దు, ప్రభు వారిని అప్పగించిన ముద్దు. ఎంత విచారకరమైన సంగతి అండి. దేవుని వాక్యంలో ఈ సంఘటన జరిగేదానికంటే ముందుగా వ్రాయబడింది ఒక మాట. ఏమిటి అనగా సామెతల గ్రంథం 27వ అధ్యాయం మీరు చూడండి. సామెతల గ్రంథం 27వ అధ్యాయము 6వ వచనం, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. కాదు, ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని ముద్దు పెట్టుకున్నాడు అండి. ముద్దు పెట్టుకుని యేసు ప్రభువారిని సిలువకు అప్పగించినట్లుగా దేవుని వాక్యంలో అనేక పర్యాయాలు మనం చదువుతూ వచ్చాము, మనం వింటూ వచ్చాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 48వ వచనం, ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకునుడని వారితో గుర్తు చెప్పాను. చూచారా, ముద్దు పెట్టుకుని ఆ ప్రేమామయుణ్ణి, ఆ లోకరక్షకుణ్ణి అప్పగించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా ముద్దు భయంకరమైన ముద్దుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. మన యొక్క జీవితాల్లో కూడా ఎవరూ కూడా ఈ రీతిగా వేషధారణతో కూడిన ముద్దు సూచించే రీతిగా మనము వేషధారణతో కూడిన ప్రేమ ప్రభు పట్ల కనబరచకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆదివారము గుడికి బైబిలు, కీర్తన పుస్తకం పట్టుకుని వెళ్తావు, పెన్ను, నోటు పుస్తకం కూడా తీసుకుని వెళ్తావు, పాస్టర్ గారు చెప్పిందల్లా చక్కగా వింటావు. గుడి అయిపోయిన వెంటనే సినిమాకు వెళ్తావు, గుడి అయిపోయిన వెంటనే సారా కొట్టుకు వెళ్తావు, గుడి అయిపోయిన వెంటనే ఏమేమో ఏమేమో పాపం చేస్తావు. గుడికి వెళ్ళేటప్పుడు ఇద్దరు బాగానే వెళ్తారండి, గుడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కొట్టుకుంటారండి. చాలా విచారకరమైన సంగతి. అది దేవుణ్ణి ప్రేమించే పద్ధతి కాదు, అది సరైన ముద్దు కాదు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. చాలా రకాలైన ముద్దులు గూర్చి నేను చెప్పాను. నీ ప్రభువును ప్రేమించే ముద్దుగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మీ అందరికీ నా రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. భర్త తన కాబోయే భార్య యొక్క వేలు తీసి ఆ వివాహపు రోజున ప్రేమతో ఏ రీతిగా ముద్దు పెట్టుకుంటాడో తన వైవాహిక జీవితం ముగించే వరకు, అనగా వారి యొక్క జీవితము చివరి రోజు వరకు అదే ప్రేమ కనబర్చే రీతిగా ఉండాలి.
నువ్వెంతటి ఘోర దుర్మార్గుడు అయినా నీ ప్రియ ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన ప్రేమకు రుణపడి జీవించడానికి ఈ రాత్రి తీర్మానం చేసుకోవాలి. ఆమె ఇంకేమంటుంది? నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. దేవుని నామానికి స్తోత్రం. ద్రాక్షారసము అనేది మనం చూసినట్లయితే తాత్కాలిక సంతోషానికి సంకేతం. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అని అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రేమ ఏదో తాత్కాలికము అనుకోవద్దు. శాశ్వతమైన ప్రేమతో ఆ ప్రియ ప్రభు ప్రేమించారు అని. సొలొమోను యొక్క ప్రేమ కంటే శ్రేష్టమైన ప్రేమ యేసయ్య ప్రేమ, నీ దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఎటువంటిదో ఒక మాట నేను చదవనా? యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క ప్రేమలో ఉన్న ఔన్నత్యతను మనము గుర్తిస్తాము అండి. యోహాను సువార్త 3వ అధ్యాయము, బహుశా మీకు ఈ యొక్క వచనం కంటదగా వచ్చి ఉండి ఉంటుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అనడానికి నిదర్శనం ఏమిటి? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. అది దేవుని యొక్క ప్రేమ. దేవుడు ప్రేమామయుడు. ఆ ప్రేమామయుడైన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకంలోనికి పంపించి నీ స్థానాన్ని ఆయన భరించి వహించి నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రేమ నిన్ను ఆహ్వానిస్తుంది. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. యేసయ్య ప్రేమలో ఉన్న ఈ యొక్క మాధుర్య లక్షణాలు మీరు గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క ప్రేమలో ఉన్న కొన్ని శ్రేష్టమైన గుణాలు మనము ఆలోచించినట్లయితే దయచేసి ఈ కార్యక్రమం అయిన వెంటనే మీ పని పాటల్లోనికి వెళ్ళడానికి ముందుగా ఈ భాగాన్ని చదువుమని ప్రభు పేరిట నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చదివినట్లయితే దేవుని యొక్క ప్రేమ ఎటువంటిదో, మనము ఇతరులను ఏ రీతిగా ప్రేమించాలో, ఆ ప్రేమలో ఉన్న మాధుర్యత మనకు అర్థమవుతుంది. ఆమె అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ప్రియులారా, అందుకనే పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ ఆత్మ ఫలములో మొట్టమొదటిగా చెప్పింది ప్రేమ. మన యొక్క జీవితాల్లో ప్రభు కొరకు ఫలించే వారంగా ఉండాలి అనగా దేవునిని ప్రేమించాలి, మళ్ళా తోటి వారిని ప్రేమించాలి. ఏ రీతిగా ప్రేమించాలో దేవుని యొక్క వాక్యంలో నేను చెప్తూ వచ్చాను. ఈ లక్షణాలు మన యొక్క జీవితంలో మూర్తీభవించినట్లు ఆ ప్రియ ప్రభు మనల్ని అందరినీ తన రెండు చేతులు పెట్టి దీవించును గాక. ఆమేన్.
పగిలిన హృదయముతో పాడినా, పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా, వింటాడు దేవుడు ఆ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. ఆ పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా, పగిలిన హృదయముతో పాడినా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడినా అక్కడ ఉండును ఆ దేవుని సన్నిధి. ఒక్క మనసుతో ఇద్దరు వేడినా, ఒక్క మనసుతో ఇద్దరు వేడినా, నిక్కముగానది ఇలా నెరవేరును.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన.
పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్ కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు.
క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.